Welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ classes. మనం ఇప్పుడు 1969వ సంవత్సరంలో తొలిదశ తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడుతున్నాం. ఇలా జనవరి 27 తారీఖు అధ్యక్ష. ఎన్ని తారీఖు అధ్యక్ష? ఇలా జనవరి 27వ తారీఖు అధ్యక్ష. ఇక్కడ రాస్తున్నా చూడండి, 1969 జనవరి 27వ తేదీ అధ్యక్ష ఈరోజు. మరి 1969 జనవరి 27 తారీఖు నాడు ఏం జరిగింది అనే ముచ్చట్లు కూడా మనం చూడాలి అధ్యక్ష. జనవరి 27 తారీఖు నాడు ఏం జరిగింది అంటే నేను ఏం చెప్పగలుగుతాం అధ్యక్ష? ఈ యొక్క ఒక డిప్యూటీ సర్వేయర్ ఉంటాడు అధ్యక్ష. నల్లగొండ జిల్లాలో ఒక డిప్యూటీ సర్వేయర్ ఉంటాడు అధ్యక్ష. ఈ డిప్యూటీ సర్వేయర్ పేరు ఏం పేరు అంటే రంగాచార్య అధ్యక్ష. ఈయన పేరు ఏం పేరు అంటున్నామండి? రంగాచార్య అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఈయన పేరు ఏం పేరు అంటున్నామండి? రంగాచార్య అనేది ఇతని యొక్క పేరు అంటున్నాం. ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడు అంటే రంగాచార్య గారు ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నాం. ఏ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి అంటున్నామండి? ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి రంగాచార్య గారు. ఏ ప్రాంతం అంటున్నా ఈయనది? ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి రంగాచార్య. సో ఇప్పుడు ఈ రంగాచార్య గారు ఏం చేసిండు అయితే telangana ఎంప్లాయీస్ మీద ఆయన జస్ట్ డామినేషన్ చూపించేటోడు. జస్ట్ ఏంద్రబాయ్ మస్తు చూపించేటోడు ఈయన. ఇక బాగా డామినేషన్ చూపిస్తే మన telangana లో జర పట్టుదల ఎక్కువ. ఎవడన్నా ఏదన్నా అంటే తట్టుకోం మనం, ఎవడరా వీడు మనల్ని అంటాడు అని చెప్పి జర కోపం కూడా వస్తుంది మనోళ్ళకు. రాదా? జర గట్టిగానే వస్తుంది మనోళ్ళకు, జర కోపం కూడా గట్టిగానే వస్తుంది కదా, రైట్. మనలో జర కోపం కూడా ఎక్కువనే ఉంటుంది సార్. ఆడు మనోళ్ళ మీద డామినేషన్ చేస్తాడు. ఇటువంటి టైంలో జనవరి 25 తారీఖు నాడు భీమనపల్లి శంకర్ గారు మరణించిండు. ఈ సందర్భంగా telangana ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడ్డది. telangana ప్రాంతంలో ఎక్కడ చూసినా ఆందోళన కార్యక్రమాలు ఎక్కువైనాయి.
telangana ప్రాంతంలో ఎక్కడ చూసినా ఆందోళన కార్యక్రమాలు ఎక్కువైనాయి, అవునా కాదా? ఎస్. మరి ఇప్పుడు ఈ ఆందోళన కార్యక్రమాలు ఎక్కువైతున్నటువంటి తరుణంలో ఏమైంది అంటే ఈ నల్లగొండ జిల్లాలో, ఏ ప్రాంతంలో అంటున్నా, నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, సరే కొంతమంది ఈ యొక్క నల్లగొండ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఏం చేసినారు అంటే, ఎవరైనా మీద మన మీద దాడి చేస్తున్నటువంటి, డామినేషన్ చేస్తున్న వ్యక్తి ఎవరు? Deputy surveyor Rangacharya. ఆయన మీద వీళ్ళు ఏం చేసిరట అంటే దాడికి పాల్పడ్డారు అని చెప్తున్నాం. ఎవరి మీద? రంగాచార్య మీద వీళ్ళు దాడికి పాల్పడ్డారు. ఎట్లా అంటే ఈయన మీద ఇంత కిరోసిన్ పోసిర్రు. ఏం చేసిర్రు? ఈయన మీద ఇంత కిరోసిన్ పోసి ఈయనను అంటిపెట్టిర్రు, దహనం చేసిర్రు ఈ పోరన్ని. ఏయ్ ఏమ్రా నువ్వు మా మీద తమాషాలు చేస్తావురా, రా నీ సంగతి ఏందని ఆయనతో ఇంత పెట్రోల్ పోసే అంటిపెట్టిరి. అంటే రంగాచార్య గారిని ఇక్కడ సజీవ దహనం చేసిర్రు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎన్నడు అధ్యక్ష సజీవ దహనం చేసింది? 1969 జనవరి 27 తారీఖు నాడు రంగాచార్య గారిని సజీవ దహనం చేయడం జరిగినది అనే విషయాన్ని కూడా మీరు యాద పెట్టుకోవాలా అని చెప్తున్నా. ఓకేనా? ఎన్నడు? జనవరి 27 తారీఖు నాడు. ఇకపోతే జనవరి 28 తారీఖు నాడు ఏం జరిగిందో చూద్దాం. రైట్, ఎంత అంటున్నామంటే జనవరి 28 తారీఖు ఏమంటున్నా? జనవరి 28 తారీఖు, జనవరి 28 తారీఖు నాడు ఏం జరిగింది? ఒక మీటింగ్ జరిగింది అధ్యక్ష. ఆ మీటింగ్ను నేను ఏమంటున్నామంటే తెలంగాణ విమోచన సదస్సు అని చెప్తున్నా. ఏమంటున్నాం సార్ దాన్ని? తెలంగాణ విమోచన సదస్సు అని చెప్పి పిలుస్తున్నాం. రైట్, ఏమంటున్నాం సార్? తెలంగాణ విమోచన సదస్సు అని చెప్పి నేను పిలుస్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? తెలంగాణ విమోచన సదస్సు అని చెప్పి పిలుస్తున్నా. ఈ తెలంగాణ విమోచన సదస్సు ఎప్పుడు జరిగింది అంటే 1969 జనవరి 28 తారీఖు నాడు జరిగింది. తెలంగాణ విమోచన సదస్సు ఎక్కడ జరిగినది అంటే వేదిక ఇది వరంగల్ కేంద్రంగా జరిగింది అంటున్నాం. సార్ ఏడ జరిగింది అంటున్నాం? ఇది వరంగల్ కేంద్రంగా తెలంగాణ విమోచన సదస్సు అనేది నిర్వహించడం జరిగింది. మరి ఈ సదస్సు యొక్క అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఈ సదస్సు యొక్క అధ్యక్షుడు అండ్ నిర్వాహకుడిగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఎవరు అంటే కాళోజీ నారాయణరావు గారు అనే విషయాన్ని మీరు యాద పెట్టుకోవాలి. ఏం పేరు అంటున్నామంటే కాళోజీ నారాయణరావు గారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం సందర్భంగా కాళోజీ నారాయణరావు గారు ఒక గేయాన్ని రాసిండు. కాలంబు రాగానే కాటేసి తీరాలే కసియారక ముందే రుచి చేసి చూడాలి అని చెప్పి ఈయన ఒక గేయాన్ని రాసిండు. ఎవరు రాసిరు గేయాన్ని? కాళోజీ నారాయణరావు గారు రాసిరు. అతడే ఈ సదస్సుకు అధ్యక్షుడిగా పేర్కొంటా ఉన్నాం. ఈ సదస్సు నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్, ఈ సదస్సు నిర్వహించినటువంటి ఆర్గనైజేషన్ ఏమిటి అంటే దాని పేరు కూడా నేను రాయాలి కదా, రైట్. నిర్వాహకులు ఎవరు అన్నప్పుడు తెలంగాణ విమోచన సమితి. ఎవరు? తెలంగాణ విమోచన సమితి ఈ మీటింగ్ను నిర్వహించడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరు నిర్వహించినారు అంటున్నామంటే తెలంగాణ విమోచన సమితి ఈ మీటింగ్ను నిర్వహించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మరి ఈ మీటింగ్ యొక్క తీర్మానాలు ఏమిటి? ఈ మీటింగ్లో ఉన్నటువంటి తీర్మానాలు, రెజల్యూషన్ ఆఫ్ this meeting అని చెప్తున్నా. ఏంటి సార్ అంటే ఈ మీటింగ్ యొక్క తీర్మానాలు నేను బోర్డు మీద రాస్తాను చూడుర్రి. రైట్. ఏమిటి అంటే ఒకటి, సీఎం రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి అని చెప్తున్నాం. ఎవరు రాజీనామా చేయాలి? ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి. Yes or no? Yes. Next ఇంకేమంటున్నాము అంటే ఈ యొక్క రాష్ట్రపతి పాలన విధించాలి. ఏమంటున్నామండి? రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి డిమాండ్ చేసింది. సార్ దేన్ని డిమాండ్ చేస్తున్నారు? రాష్ట్రపతి పాలనను విధించాలి అని చెప్పి డిమాండ్ చేసిర్రు. నెక్స్ట్ ఇంకా ఏమడిగినారు అంటే రాష్ట్రపతి పాలన తర్వాత వీళ్ళు అడిగినటువంటి మరొక ముచ్చట, ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలి. దేన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పినారు అంటున్నామండి? ప్రత్యేక రాష్ట్రమును ఏర్పాటు చేయాలి. సార్ దేన్ని ఏర్పాటు చేయాలి సార్? ప్రత్యేక రాష్ట్రంను ఏర్పాటు చేయాలి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఇది 1969 జనవరి 28 తారీఖు నాడు తెలంగాణ విమోచన సదస్సు అనేది నిర్వహించడం జరిగినది. మరి తెలంగాణ విమోచన సదస్సు నిర్వాహకులుగా మనం ఎవరిని పేర్కొంటున్నాము అంటే తెలంగాణ విమోచన సమితి. దాని యొక్క స్థాపకులుగా కాళోజీ నారాయణరావు గారిని పేర్కొంటున్నా. అతడే ఈ సదస్సు యొక్క అధ్యక్షుడిగా కూడా వ్యవహరించడం జరిగినది అని చెప్తున్నాం. మరి ఈ మీటింగ్ యొక్క తీర్మానాలు ఏమిటి? ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి రవి. ఎవరు రాజీనామా చేయాలి? ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి.
రాష్ట్రపతి పాలన విధించాలి, ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి కోరినారు. మరి ఈ విధంగా మనకి ముచ్చట్లు జరిగినాయి. కాళోజీ నారాయణరావు గారు రాసినటువంటి ఒక మంచి పుస్తకం పేరు చెప్పండి, ఎవరు చెప్తే అలా ఛాయ్ తాపిస్తా. కాళోజీ నారాయణరావు గారు రాసినటువంటి ఒక మంచి పుస్తకం ఏమిటి అంటే నా గొడవ. ఏమంటున్నా? నా గొడవ. కాళోజీ నారాయణరావు గారి యొక్క పుట్టినరోజు ఎప్పుడు? సెప్టెంబర్ 9 తారీఖు నాడు కాళోజీ నారాయణరావు యొక్క జయంతిగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఎవరి యొక్క జయంతి? కాళోజీ నారాయణరావు. 2014 తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఈ యొక్క కేసీఆర్ యొక్క ప్రభుత్వం ఈ యొక్క కాళోజీ పుట్టినరోజును సెప్టెంబర్ 9ని ఏ విధంగా సెలబ్రేట్ చేసింది అంటే తెలంగాణ భాష మాండలిక దినోత్సవంగా సెలబ్రేట్ చేయడం జరిగినది అంటున్నా. ఎలా సెలబ్రేట్ చేసింది అంటున్నామండి? తెలంగాణ భాష మాండలిక దినోత్సవంగా దీన్ని సెలబ్రేట్ చేయడం జరిగినది అని చెప్తున్నాం. సరే, ఎట్లా సెలబ్రేట్ చేసింది? తెలంగాణ భాష మాండలిక దినోత్సవంగా దీన్ని సెలబ్రేట్ చేయడం జరిగినది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అంటున్నా. ఓకేనా? సో ఇట్లాంటి అంశాలను మనం ఇక్కడ చూస్తాం. ఇది జనవరి 28 తారీఖు. ఇకపోతే జనవరి 27, 29 తారీఖులలో ఏం జరిగిందో కూడా మనం ఇప్పుడు చూద్దాం. రైట్, ఏం రాస్తున్నా? జనవరి 27, 29 ఈ రెండు తేదీలు అధ్యక్ష. జనవరి 27, 29 తారీఖు నాడు ఏం జరిగింది అనేది చూడాలి మనం, చూపిస్తా నేను. రైట్, కోదాడ నందిగ్రామ, కోదాడ నందిగామ అనే ప్రాంతాల మధ్య ఘర్షణ జరిగింది. ఎక్కడ ఘర్షణ జరిగింది అంటున్నా? కోదాడ నందిగ్రామ అనే ప్రాంతాల వద్ద ఘర్షణ అనేది జరిగినది అంటున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, నందిగామ కోదాడ గ్రామాల మధ్య ఘర్షణ. రైట్, ఎక్కడ ఘర్షణ జరిగింది? నందిగామ కోదాడ గ్రామాల మధ్య ఒక ఘర్షణ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నాను. సార్ ఇక్కడ ఈ ఘర్షణ అనేది ఎందుకు జరిగింది అనేది తెలియాలి సార్ మనకు. ఏ గ్రామాల మధ్య? నందిగామ కోదాడ అనే గ్రామాల మధ్య ఘర్షణ అనేది జరిగినది అని చెప్పి చెప్తున్నా. ఇప్పుడు నందిగామ ఏ జిల్లాకు సంబంధించింది? నందిగామ అనేది ఏ జిల్లాకు సంబంధించింది అంటే ఇది కృష్ణా జిల్లాకు సంబంధించింది.
నందిగామ అనేది ఏ జిల్లాకు సంబంధించింది? ఇది కృష్ణా జిల్లాకు సంబంధించింది. ఓకే, కృష్ణా అంటే ఏ ప్రాంతం అధ్యక్ష? ఇది ఆంధ్ర ప్రాంతానికి చెందింది. కోదాడ తీసుకుందాం. కోదాడ ఏ జిల్లాకు సంబంధించింది అన్నప్పుడు చూడండి, కోదాడ వచ్చేసి ఏ జిల్లా అంటే ఇది నల్లగొండ జిల్లా. కోదాడ వచ్చేసి ఏ జిల్లా అంటున్నా? నల్లగొండ జిల్లా. అంటే ఇది ఏ ప్రాంతానికి సంబంధించింది? ఇది తెలంగాణ ప్రాంతానికి సంబంధించింది. అయితే ఎప్పుడైతే భీమనపల్లి శంకర్ గారు మరణించినారో ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల మధ్య ఒక డిస్టర్బెన్స్ అనేది ఏర్పాటైంది. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల మధ్య ఒక డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయింది, ఒక క్లాషెస్ అనేది ఫామ్ అవుతున్నాయి. ఇప్పుడు ఏం జరిగింది అంటే ఇక్కడ పైప్ లైన్ ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవేంటి అధ్యక్ష? పైప్ లైన్ ప్రాజెక్టులు. ఈ పైప్ లైన్ ప్రాజెక్టులు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయి అంటే ఈ పైప్ లైన్ ప్రాజెక్టు ఈ యొక్క కృష్ణానది జలాలు నల్లగొండ జిల్లా నుంచి కృష్ణాకు పోవాలి. ఎక్కడి నుంచి? నల్లగొండ నుంచి కృష్ణాకి పోవాలి, అవునా కాదా? ఇప్పుడు ఇట్లా పైప్ లైన్ ప్రాజెక్ట్ వెళ్తూ ఉంది. వాళ్ళకు తాగునీటి సరఫరా కోసం ఏమంటున్నామండి, తాగునీటి కోసము సాగునీటి కోసం కొంచెం పైప్ లైన్ ప్రాజెక్టులను ఏర్పాటు చేసినారు. అయితే మనోళ్ళు ఏం చేసిర్రు అంటే ఈ కోదాడ ప్రాంత ప్రజలు ఏం చేసినారు అంటే ఈ పైప్ లైన్లను ఏం చేసిర్రు అంటే ధ్వంసం చేసిర్రు. ఈ పైప్ లైన్లను ఏం చేసిర్రు? ధ్వంసం చేసిర్రు. ఓకే, పైప్ లైన్లను ఏం చేసిర్రు అధ్యక్ష? ధ్వంసం చేసిర్రు. ఇట్లా పైప్ లైన్లను ధ్వంసం చేయగానే అరే మీరు మా ఊరికి వచ్చే నీళ్ళని ఆపిరు, ఏం రా మీరు మనుషులా మోహన్ బాబులు రా అని చెప్పి వాళ్ళు లారీ కట్టుకొని వచ్చిర్రు ఆంధ్రోళ్ళు. అగో మీరు లారీ కట్టుకొని వస్తే మేము ఊరుకుంటామా, దాని మీ సంగతి ఏందో చూస్తామని మనోళ్ళు ఓ ట్రాక్టర్లు వేసుకొని పోయారు. వీళ్ళంతానేమో లారీలల్లో వచ్చిర్రు. ఓకే, మనోళ్ళేమో తెలంగాణ వాళ్ళేమో ట్రాక్టర్లు వేసుకొని వచ్చారు. సార్ ఏం వేసుకొచ్చారు సార్ వీళ్ళు? ట్రాక్టర్లు. ఏ ఇక పెద్ద లొల్లి, ఇక గుత్పకట్టెలు పట్టుకొచ్చిర్రు వీళ్ళు, వాళ్ళు పట్టుకొచ్చి ఒకటే సంపుకున్నాడు. 2 రోజుల పాటు అయింది ఈ లొల్లి. ఎన్నాడు? ఈ యొక్క 1969 జనవరి 27, 29 తారీఖుల మధ్య నందిగామ కోదాడ గ్రామాల మధ్య ఒక పెద్ద ఎత్తున ఘర్షణ అనేది కూడా జరిగినది అనే విషయాన్ని మీరు బాగా యాది పెట్టుకోవాలని చెప్తున్నా నేను. ఓకేనా అధ్యక్ష? నెక్స్ట్గా పోతే ఇది అయిపోయింది. ఇక ఇటు దాకా మీ అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్గా పోతే 1969 జనవరి 29 తారీఖు నాడు ఏం సార్ ఏమంటున్నాం? జనవరి 29 తారీఖు అంటున్నాం సార్. రాయి మల్లాడ జనవరి 29 తారీఖు నాడు ఏం జరిగింది? జనవరి 29 తారీఖు నాడు అంటే గణపూర్ ప్రాంతంలో పోలీసులు కాల్పులు జరిపారు. ఏ ప్రాంతంలో అంటున్నా? గణపూర్ ప్రాంతంలో పోలీసులు కాల్పులు జరిపినారు అని చెప్తున్నాం. ఇక్కడ రాయాలా, గన్పూర్ ప్రాంతంలో పోలీసులు కాల్పులు. తెలంగాణ ఉద్యమకారుల పైన పోలీసులు కాల్పులు జరిపారు. గన్పూర్లో పోలీస్ కాల్పులు అని చెప్తున్నా. గన్పూర్లో ఏం జరిగినాయి అధ్యక్ష? పోలీస్ కాల్పులు అనేటివి జరిగినవి అని చెప్తున్నాం. ఏడ జరిగినాయి సార్? గన్పూర్లో పోలీసు వాళ్ళు కాల్పులు జరిపిన ఉద్యమకారుల పైన. ఎన్నాడు? జనవరి 29 తారీఖు నాడు. అంటే ఏ గణపురం అని మీకు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ గణపూర్ అనేది ప్రస్తుతం జనగామ జిల్లాలో ఉంది. ఒకప్పుడు ఇది వరంగల్ జిల్లాలో ఉండేది, జనగామలో ఉంది ఇప్పుడు. దీన్నే మనోళ్ళు ఏమంటారంటే స్టేషన్ గణపూర్ అని చెప్పి పిలుస్తారు. సార్ ఏమంటారు సార్ దీన్ని? స్టేషన్ గన్పూర్ అని చెప్పి పిలుస్తారు. ఇప్పుడు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే ఎవరు? కడియం శ్రీహరి. ఒకప్పుడు తాటికొండ రాజయ్య ఉండే, ఇప్పుడు కడియం శ్రీహరి ఈ యొక్క స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే. ఇప్పుడు ఇక్కడ ఈ జనగామ ప్రాంతంలో విద్యార్థులు ఏం చేస్తున్నారంటే ర్యాలీ తీస్తున్నారు. విద్యార్థులు ఏం చేస్తున్నారు బెటర్? ర్యాలీ తీస్తూ ఉన్నారు. ఈ ర్యాలీ చేపట్టినటువంటి విద్యార్థుల పైన ఈ యొక్క పోలీసు వాళ్ళు ఏం చేసినారట అంటే ఈ యొక్క కాల్పులు జరిపారు. ఎవరు కాల్పులు జరిపారు? పోలీసులు కాల్పులు జరిపినారు. సో ఈ విధంగా ఇక్కడ ఇన్సిడెంట్ అనేది మేక్ అయింది, అంటే ఏర్పాటైంది, అంటే ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ జరిగింది. ఏనాడు? జనవరి 29 తారీఖు నాడు స్టేషన్ గన్పూర్ కాల్పుల్లో పోలీసులు విద్యార్థులపైన దురుసుగా ప్రవర్తించి కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో కొంతమంది విద్యార్థులకు తీవ్ర గాయాలైనాయి అనే విషయాన్ని కూడా మనం యాది పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ 1969 జనవరి 29 తారీఖు నాడు, 1969 జనవరి 29 తారీఖు నాడు ఏం జరిగింది అనే ముచ్చట్లు కూడా మనం చూడాలి. 1969 జనవరి 29 తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఉంటారు కదా అధ్యక్ష, రైట్. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఉంటారు కదా. ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడ ఉంటారు? ఓయూ హాస్టళ్ళల్లో ఉంటారు.
ఎక్కడ ఉంటారు? ఓయూ హాస్టళ్లలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే విద్యార్థుల చేత విద్యార్థులను హాస్టళ్ళ నుంచి ఖాళీ చేయించారు. ఏం చేయించారు? ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ ప్రభుత్వ అధికారులు విద్యార్థులను హాస్టళ్ళ నుంచి ఖాళీ చేయించారు. ఎన్నడు? జనవరి 29 తారీఖు నాడు విద్యార్థులను హాస్టళ్ళ నుంచి ఖాళీ చేయించడం జరిగినది అని చెప్తున్నా. ఓకేనా? రైట్. అంటే విద్యార్థులందరినీ హాస్టల్ నుంచి వెళ్ళగొట్టిరు. ఈ ముచ్చట మల్లికార్జున్ దగ్గరికి పోయింది. అప్పుడు మల్లికార్జున్ ఏమన్నాడంటే, విద్యార్థులారా ఎవ్వరు మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు, ఓకేనా? రైట్. విద్యార్థులను భయపడకండి, నేను సమ్మె చేద్దామని చెప్పిన, ఈ సమ్మె వల్లనే మీరు ఈరోజు హాస్టళ్లను ఖాళీ చేసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి విద్యార్థులు ఎవరు ఈ యొక్క సమ్మెలో పాల్గొనకున్నా సరే నేనే ఉద్యమాన్ని ముందటుండి నడిపిస్తా, మీరు classes అటెండ్ కావద్దని చెప్పినాం కదా, మీరు classes కోండి అని చెప్పినాడు. విద్యార్థులారా మీరు classes కోండి, నేను సమ్మె నేను కంటిన్యూ చేస్తా అని చెప్పినాడు. అప్పుడు సుమారుగా ఒక 1000 మంది విద్యార్థులు మల్లికార్జున దగ్గరికి పోయి, అన్నా నువ్వెందుకు భయపడుతున్నావు, నీ వెనకపోట మేమున్నాంపా. ఇప్పుడు విద్యార్థులంతా ఏం చేసిర్రు? మల్లికార్జున దగ్గరికి పోయిర్రు. ఎవరి దగ్గరికి పోయారు అధ్యక్ష? మల్లికార్జున దగ్గరికి పోయారు విద్యార్థులంతా. మల్లికార్జున ఏమన్నాడు? స్ట్రైక్ను విరమిద్దాం, విద్యార్థులు classes అటెండ్ కాండి అని చెప్పినాడు. ఇప్పుడు ఈయన దగ్గరికి ఒక 1000 మంది విద్యార్థులు పోయారట. ఎంతమంది? ఒక 1000 మంది విద్యార్థులు ఈయన దగ్గరికి వచ్చి, సార్ మీరు స్ట్రైక్ను కండక్ట్ చేయండి, స్ట్రైక్ను మీరు కంటిన్యూ చేయండి, ఎవడడ్డమవుతాడో చూస్తా, ఏడు దాకైనా పోదాం, అవసరమైతే కోట్లాట చేద్దాం, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుదాం, వాడు హాస్టల్లోకి వెళ్ళి వెళ్ళగొడతాడు కావచ్చు, కానీ ఉద్యమంలో నుంచి మనల్ని ఎవ్వడు ఎల్లగొట్టలేడు, మనం ఉద్యమాన్ని మరింత ముందడికి తీసుకెళ్దామని చెప్పి వీళ్ళు మాట్లాడినారు అని చెప్తున్నాం. ఎవలయ్యా సార్ మాట్లాడింది? ఈ యొక్క విద్యార్థులు మల్లికార్జున్కి ఒక ధీమా ఇచ్చారు, ఆయన తిరిగి సమ్మె నేను కొనసాగిస్తా విద్యార్థులతో అని చెప్పినాడు. సో ఈ విధంగా ఈ యొక్క మల్లికార్జున్ గారు ఉద్యమానికి అంటే నాయకత్వం వహించినాడు. ఈయనకు మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు అంటే గోపాల్ కిషన్ గారు. ఈ సందర్భంగా ఇక్కడ దాకా వచ్చి మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులు గోపాల్ కిషన్ గారు, ప్రతాప్ కిషోర్ గారు, ఏం పేరు అంటున్నావు? గోపాల్ కిషన్, ప్రతాప్ కిషోర్, ఓకేనా. నెక్స్ట్ శ్రీధర్ రెడ్డి వంటి వ్యక్తులు ఈయనకు మద్దతునివ్వడం జరిగినది అంటున్నాం. ఎవరంటున్నామంటే శ్రీధర్ రెడ్డి వంటి వ్యక్తులు ఈయనకు మద్దతునిచ్చినారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరికి మద్దతు ఇచ్చినారు అంటున్నా? ఈ యొక్క గోపాల్ కిషన్ అనే వ్యక్తికి మద్దతు ఇవ్వడం జరిగినది అని చెప్పి, సారీ మన యొక్క మల్లికార్జున్ గారికి మద్దతు ఇచ్చినారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు? 1969 జనవరి 29 తారీఖు నాడు. ఓకేనా. ఈ విధంగా జనవరి 29 తారీఖు నాడు ఇలాంటి ఉద్యమం అనేది కొనసాగినది అనే ముచ్చట మీకు తెలియజేస్తా ఉన్నాం. నెక్స్ట్ జనవరి 30 తారీఖు గురించి మనం ఇప్పుడు చూద్దాం. దేని గురించి చూద్దాం? జనవరి 30.